క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్న మాట ఏమిటనగా, ద్వితీయోపదేశ కాండము ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం చూసినట్లయితే, ఆహారము వలనే కాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకును. యెహోవా ఏం చెప్తున్నాడంటే ఉదయకాల సమయంలో వాక్యం ద్వారా, నరులు ఆహారం విషయంలో కాదు కానీ దేవుని యొక్క మాట వల్ల కూడా బ్రతుకుదురని చెప్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే రాజకీయ నాయకుల్లో కానీ, సెలబ్రిటీస్లో కానీ, ధనవంతులు అనుకున్న వారు కానీ చూసినట్లయితే వారికి వాహనం కానీ, ఆహారం కానీ, నగలు కానీ, డబ్బులు కానీ ప్రతి ఒక్కటి ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి మనశ్శాంతి లేకుంటున్నది. అదేవిధంగా కూలి పని వారిని చూసినట్లయితే ఆ పూటకి పని చేస్తూ, ఆ పూటకి ఆహారం తింటూ వచ్చి ప్రార్థన చేసుకుంటూ వాక్యాన్ని ధ్యానించి మరలా విశ్రాంతి తీసుకు మరలా లేచిన తర్వాత మరొక రోజునే సంతోషంగా గడుపుతు గడుపుతున్నాడు. అయితే ధనవంతులు, నేను కోటేస్తున్నా అనుకుంటున్న వారు చాలా మంది చూసినట్లు వాళ్ళకి అన్ని ఉన్నప్పుడు కూడా మనశ్శాంతి లేదు. ఈ యొక్క సమయంలో దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, లోకం ఈ యొక్క ఆహారం విషయం కాదు కానీ ఆత్మీయ జీవితంలో మనము ఎలా ఉంటున్నాం. వాళ్ళు లోకంలో ఉంటున్న వాటిని చూసి మురిసిపోతున్నారు. మనమైతే దేవుని యొక్క వాక్యాన్ని వాక్యాన్ని మనము భుజించుకుంటూ మనము ఆత్మీయంగా బలపడుతున్నాము. అదే యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ స్థితి గుండా ఉంటున్నావు? నువ్వు శరీర ఆహారం అంటే ఈ యొక్క లోకము, ఆత్మీయ ఆహారం అంటే వాక్యము. వాక్యమును ధ్యానిస్తున్నావా లేకపోతే నువ్వు లోకానుసారంగా జీవిస్తున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క వాక్యానికి నువ్వు లోబడి దేవుడి యొక్క వాక్యం ద్వారా నువ్వు నేను జీవిస్తున్నానని చెప్పినట్లయితే దానికంటే సంతోషము దేవుడు మన పట్ల ఎంతో సంతోషపడతాడు. నువ్వు ఎప్పుడైతే ఈ యొక్క మాటలను నిర్లక్ష్యం చేసినట్లయితే దేవుడు నిన్ను ఒక రోజున లెక్క అడగాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు లెక్క చెప్పాలి. నువ్వు ఆ యొక్క లెక్క చెప్పే దానికి నువ్వు సిద్ధంగా ఉండి ఈ యొక్క మాటలకు నువ్వు లోబడి జీవించినట్లయితే, దేవుని యొక్క మాటలకు నువ్వు లోబడి జీవించినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదించి ఆత్మీయంగా బలపరుస్తాడని ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కళ్ళు మూసుకుంటే ఒక చిన్న ప్రార్థన చేసుకుని, మహామహుడు మిక్కిలిగా ప్రేమించిన పరలోకంలో మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకు స్తోత్రములు. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you. Amen.